ఓం గం గణపతి అయి నమః. సంకష్టహర చతుర్థి వ్రత కథ. అందరూ కూడా చేతిలోకి అక్షింతలు పువ్వు చేత్తో పట్టుకొని శ్రద్ధగా కథను వినండి. అధ్యాయము ఒకటి. శూరసేన మహారాజు ఇలా అన్నాడు. ఓ బ్రహ్మదేవా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు? దీని వలన ఏం ఫలం లభిస్తుంది అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. ఓ రాజా, పరమేశ్వరాజ్ఞతో పార్వతీదేవి ఈ వ్రతాన్ని నియమనిష్టచే ఆచరించింది, మహాఫలాన్ని పొందింది. ఐదు మాసాలు కుమారస్వామి ఈ వ్రతం గావించాడు. అలాగే అగస్త్య మహర్షి దీనిని గావించి సప్త సముద్రాలను ఆపోసనం పట్టాడు. మూడు నెలలు చేసి విఘ్నేశ్వరుని ప్రసాదం పొందాడు. అలాగే నలచక్రవర్తిని ఎడబాసిన దమయంతీదేవి పవిత్ర చతుర్థి వ్రతాన్ని చేసి నలుని పొందింది. చిత్రలేఖ దీన్ని ప్రభావం చేత రుక్మిణీదేవి తన పుత్రుడైన ప్రద్యుమ్న కుమారుణ్ణి ఎడబాసి పుత్ర దుఃఖాన్ని భరింపరానిదయ్యింది. మన్మధుని మారు రూపాన్ని పొందిన ప్రద్యుమ్నుడు త్రిలోకైక సుందరుడు. అతనిని ఎడబాసిన రుక్మిణీదేవి దుఃఖం అంతా ఇంత అనరానిదిగా అనుభవిస్తుంది. తన తోటి వారి పుత్రులను చూస్తూ రుక్మిణీదేవి కుమారుని వియోగ దుఃఖాన్ని భరింపలేకపోయింది. ఇలా భరింపరాని బాధపడుతున్న ఆమెను చూడ్డానికి ఒకరోజు దైవయోగరీత్యా లోమశముని వచ్చాడు. ఆయనను సగౌరవ భక్తి వినయ సంభ్రమాలతో అర్ఘ్యపాద్యాలతో పూజించి ఉచితాసనముపై రుక్మిణీదేవి కూర్చుండబెట్టి ఆ దివ్య మహర్షికి తన పుత్ర వియోగ దుఃఖ భారాన్ని వినిపించింది. అమ్మా రుక్మిణీదేవి, నీ దుఃఖభారమంతా నాకు అవగతమైంది. ఈ పుత్ర వియోగం తొలగి సమాగమము కావాలన్న సంకష్టహర చతుర్థి వ్రతం నీవాచరించాలి. దాని ప్రభావం వలన నీ కుమారుడు శంబరాసురుని వధించి నీకు లభిస్తాడు అని చెప్పాడు. అప్పుడు రుక్మిణీదేవి ఈ సంకష్టహర చతుర్థి వ్రతం ఆచరించింది. బాణాసురుని సోనాపురంలో బంధింపబడ్డ అనిరుద్ధ కుమారుడు కూడా ఈ వ్రత ప్రభావం వలనే ఆ రాక్షసుని కుమార్తెను వివాహం గావించుకొని మరి ఆ రక్కసుని జయించి ఈ శ్రీకృష్ణ పరమాత్ముని తన తండ్రిని కలిశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ మహారాజుకు ఇలా చెప్పాడని సూతుడు శౌనకాది మునులకు ఈ కథను తెలుపుచున్నాడు. ఓ రాజా, నా సృష్టి నానా రకాలతో అనేక గందరగోళాలతో కూడి ఉంటుందని నీకు చెప్పనక్కర్లేదు. దేవ, దానవ, నర, కిన్నెర, కింపురుష, ఉరగాదులందరూ ఉన్నారు. వీరందరికీ ఆపదలు సంభవిస్తాయి. అలాంటి సమయాలలో సర్వపదాలను నివారణ గావించి ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పక వారికి చిత్తశాంతి లభించి ఆపదలన్నీ అంతమవుతాయి, సర్వసిద్ధులు లభిస్తాయి. ఆయురారోగ్యాదులతో పుత్ర కళత్ర పౌత్రాదులతో వారుంటారు. దానాలు గాని తపస్సు గాని యజ్ఞయాగాదులు గాని ఈ వ్రతంతో సరికావు. ముందు మహాగణపతిని ఆవాహన గావించి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రత కథను సర్వబంధువులు, మిత్రులు, ఆప్తులను పిలిచి వినాలి. అందరితో వ్రతమందు దేవికి మహానైవేద్యం నివేదించి మంగళహారతి ఇచ్చి అనంతరం ప్రసాదాన్ని అందరికీ భక్తితో ఇచ్చి వ్రతమాచరించేవారు సేవించాలి. నాస్తికులు గాని ఆస్తికులు గాని శటులు పాషాండులు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారందరూ సర్వశుభాలు పొందుతారు. గురువులు, శిష్యులు, పుత్రులు, మిత్రులు అందరూ ఈ వ్రతమాచరింపవచ్చును. సుమ రాజేంద్ర, ఇలా ఆ మహారాజు రాజ్యాన్ని బాసియున్న అతడు బ్రహ్మదేవుని వలన విని ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి తన పుత్ర మిత్ర కళత్రాదులతో సహా రాజ్యాన్ని పొంది హాయిగా ఉన్నాడని సూత మహర్షి శౌనకాదులకు ఈ మహావ్రత విధానాన్ని వినిపించి వారందరితో ఆనందాన్ని పొందారు. అధ్యాయం రెండు. తర్వాత బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు. మొదటి నెలలో వచ్చే పంచమి సప్తమి తిథులు యందు ఈ వ్రత ఉద్యాపనం జరపాలి. ఈ వ్రతాన్ని గావించాలని మనసు కల మనిషికి ముఖ్యంగా భక్తి కావాలి. పూజ ద్రవ్యాలన్నీ సమకూర్చుకొని మంచి మనసుతో పుష్పమండపం ఏర్పాటు గావించుకొనాలి. అచ్చట రకరకాల చిత్రాలతో రంగుల తోగల వస్త్రాన్ని పరచాలి. రంగవల్లులతో రంగులతో ఆ మండపాన్ని అలంకరించి కలశ స్థాపన చెయ్యాలి. చందనాది సుగంధాలు, నానా రకాల పరిమళాలు గల పుష్పాలు, టెంకాయలు, అప్పుడు లభించే ఫలాలు, అర్ఘ్యపాద్యాలు అన్నీ సమకూర్చుకోవాలి. ఓం సంకష్టదేవి, ఈ మంచి తిథిలో నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాం. మా గృహమంతా నీ పూజా మందిరంగా చేసుకో. నీకు మా సహస్ర వందనాలు అర్పించుచున్నాం. అర్ఘ్యపాద్యాదులు మేము సమర్పించినవి నీవు ప్రీతిపూర్వకంగా స్వీకరింపుము. హే విఘ్నేశ్వర, లంబోదర, మోదకప్రియ, నీకు మా మన పుష్పాలను సమర్పించాము. పాల సముద్రంలో జన్మించినవాడా, అత్రి మహర్షి గోత్ర సంభూత, మా గృహములో నీకు అర్ఘ్యం సమర్పిస్తున్నాం. భక్ష్యము, భోజ్యము, లేహ్యము, ఫలాలు, పుష్పాలు అన్నీ నీకు భక్తితో సమర్పిస్తున్నాం అని శ్రీ మహాగణపతి హోమం గావించాలి. ఇలా శ్రీ మహాగణపతి మూల మంత్రాన్ని సహస్రం గాని, ఐదు వందలు గాని, లేదా అష్టోత్తరం శతం అంటే నూటెనిమిది గాని జపం గావించాలి. అనంతరం పూర్ణాహుతి ఆచరించాలి. హోమశేషాన్ని అందరూ భుజించాలి. అలాగే యథాశక్తితో కవులకు, పండితులకు దక్షిణ తాంబూలం, వస్త్రదానాధికాలతో సత్కరించాలి. ఫలసహితంగా స్త్రీలకు వాయనాలు అర్పించాలి. ఇలా శ్రీ మహాగణాధిపతులకు క్షమాపణ చెప్పుకోవాలి. ఈ వ్రతం విధి విధానంగా ఆచరించే వారికి కోటి యజ్ఞ ఫలాలు లభిస్తాయి. వారి స్థాయికి బట్టి బంగారం, వెండి ప్రతిమలతో అర్చించాలి. ఆ రాత్రి జాగారం చేస్తూ శ్రీ మహాగణపతి చరిత్ర కథను ఒక పండితుని వలన తప్పక వినాలి. మంగళవాద్యాలతో, శంఖాదినాదాలతో, మహాభక్తి గల వారితో కలిసి పూజ పరిసమాప్తం గావించాలి. అనంతరం దీన అనాథ సాధువులకు యథాశక్తితో దానాలు ఆచరించాలి. ఈ వ్రతాన్ని పుత్ర పుత్రికా వివాహాలకు ముందుగా చేస్తే ఎంతో మంగళకరమైన ఫలం లభిస్తుంది. ఇలా పుత్రమిత్ర బంధు ఆప్తులతో ఈ వ్రతాన్ని తప్పక ఆచరించి ఓ రాజా సత్ఫలముందుము. అధ్యాయము మూడు. మహేంద్రుడు తర్వాత చరిత్ర సూరసేనుతో ఇలా చెప్పాడు. మహారాజా, శ్రీ దత్తాత్రేయ స్వామివారి కరుణతో ఉపదేశింపబడిన విధంగా శ్రీ మహాగణపతిని వాయుభక్షణ గావిస్తూ మహానిష్టతో ఆరాధింపసాగాడు కార్తవీర్యార్జునుడు. అతడు పాషాణప్రాయమైనాడు. అతడు గావించే ఘోర తపస్సుకు మెచ్చిన శ్రీ మహాగణాధిపతి కార్తవీర్యార్జునునికెదురుగానున్న సరోవరంలో పగడాల రంగులో ప్రత్యక్షమయ్యాడు. బాలక, నీ మహాతపస్సుకు సంతోషించాను. సత్వమృగ సంచారవంతమై ఈ ఘోరారణ్యాన పది రెండేండ్లు మహాతపస్సు నా గూర్చి చేశావు. అందువలన నీకేది కావాలో కోరుకోమన్నాడు. అలా అనగా, ఓ గణనాథ ప్రభు, తమ దర్శనం వలన ధన్యుడనయ్యాను. నీ పాదయుగర్జనే నాకు నిత్య జీవితముగా నీపై అనన్య భక్తి కలిగి ఉన్నట్లుగా నాకు ఆశీస్సులివ్వండి అని కార్తవీర్యార్జునుడు మహాగణపతిని ప్రార్థించాడు. ఓ రాజా, ఇలా ప్రార్థించేసరికి శ్రీ గణపతి అలాంటి వరం అతనికి ప్రసాదించి మాయమైనాడు. అతనికి సహస్ర బాహువులు వచ్చాయి. పాదాలు మాత్రం రెండే ఉన్నాయి. మేరు పర్వతమంతా దేహం గలవాడైనాడు. అప్పుడు కార్తవీర్యార్జునిపై దేవతలు సంతోషముతో పుష్పవర్షం కురిపించారు. దుందుబులు మ్రోయించారు. ఆ దేవతా శబ్దాలు వినిన యమధర్మరాజు కూడా ఆశ్చర్యం పొందాడు. భూమిపైనున్న రాజులందరూ ఆ శబ్దాలు విని భయంతో కంపించిపోయారు. సహస్ర బాహువులతోనున్న కార్తవీర్యార్జుని పేరు విన్నంతనే అందరూ భయమందారు. శ్రీ మన్మహావిష్ణువు రూపమంతా భూమిపైనున్న వీరవైరి రాజులందరూ ఆ అర్జునుని జయించాడు. దేవతలందరూ అతనికి నానా రత్నస్థగిత స్వర్ణాలంకాలను బహూకరించారు. మహారాజా, మిత్రులందరూ అతనికి ఛత్ర చామర గజస్వ కరదీపికలు మహానందముతో ఆ కార్తవీర్యార్జునికి సమర్పించారు. ఇలా అతడు భూమిపై ఆమేయ బాహుబల విక్రమాన్విత సహస్ర బాహువులతో దశ దిశలందు తేజరిల్లసాగాడు. తన నగరాన ఒక మహాప్రసాదాన్ని నిర్మించి దానిలో ఒక శుభముహూర్తాన మహాభక్తితో మంత్రి, సామంత, కవి, పండిత, గాయక, పురోహిత, వేద పండితులు, వేదనాదాలు, బోనభో భాగాలన్నీ మారుమోగిన మంగళవాద్యాల మధ్య శ్రీ ప్రవాళ మహాగణపతిని ప్రతిష్ఠించాడు. తన దగ్గర ప్రత్యక్షమైన ఆ మహాగణపతి మూర్తియే దీనికంతకు కారణమని భావించి మహాభక్తి చేతస్కుడైనాడు కార్తవీర్యార్జున చక్రవర్తి. ఇంకా ఆ ప్రవాళ మహాగణపతిని నగరవాసులే కాక తన రాజ్యములోని వారందరూ భక్తి ప్రవర్తులతో పూజించి సర్వశుభ సంపత్తితో ధర్మ మార్గాన్ని తప్పని వారగుటకు అతడెంతో పరమానంద భరితుడైనాడు. శ్రీ ప్రవాళ మహాగణపతిని ప్రతిష్ఠించిన ఆ ప్రదేశము ప్రవాళ గణపతి క్షేత్రముగా మంచి పేరు ప్రఖ్యాతులతో విరాజిల్లింది. ఆ ప్రవాళ మహాగణపతిని సేవించిన వారందరూ సర్వకోరికలు తీరినవారయ్యారు. ఇదంతా సంకష్ట చతుర్థి వ్రత మహత్యంగా మహేంద్రుడు భావించాడు. ఇలా కార్తవీర్యార్జునుడు ధర్మంగా రాజ్యాన్ని పాలించి తరువాత తిరుగులేని శ్రీ మహాగణపతి లోకాన్ని చేరుకున్నాడు. అష్టదిక్పాలకులను మహేంద్రాది సురలందరినీ గెలిచిన రావణ బ్రహ్మ కూడా కార్తవీర్యార్జున చక్రవర్తికి లొంగిపోయాడన్న ఆ అర్జున చక్రవర్తి ప్రభావ బల సంపత్తి శ్రీ మహాగణపతి యొక్క దివ్య కటాక్షం కాక మరేమనాలి? ఇలా మహేంద్రాది బృందారకులందరూ ఆ వ్రత మహత్యము వలన అతనికి స్నేహితులై సర్వ సౌభాగ్యాలను అందించాడు. అందరూ విజయులయ్యారని సూతుడు శౌనకాదులకు వివరించాడు. అధ్యాయం నాలుగు. వ్యాస మహర్షి బ్రహ్మను చూచి, ఓ బ్రహ్మదేవ, ఉత్తముడైన శూరసేన మహారాజు చరిత్ర మహేంద్రుడు చెప్పగా విని ఎంతో ఆనందించాను అనగా ఆ రాజు తన దూతను పంపి నగరాన గల ఇంటింటా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేయమని ఆజ్ఞాపించాడు. శూరసేన మహారాజు రాజ్యమంతా ఈ వ్రతాన్ని ప్రతివారు భక్తి శ్రద్ధలతో గావించి సర్వ సౌభాగ్యాలనందడి అని చాటించాడు. ఇలా ఉండగా ఒక అంటరాని స్త్రీ కుష్ఠువ్యాధితో సర్వాంగాలు నశించింది. దుర్గంధ వాసనతో నున్నది. మలిన వస్త్రాలు దాల్చినది. అగు ఆమె రాజదూతను చూచి భయభక్తి వినయంతో నమస్కరించింది. అయ్యా, తమరు దేవదూతలాగున్నారు. ఏదో వ్రతమని చెప్పుచున్నారే, ఆ వ్రత విధానము నాకు దయతో తెలుపండి అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ రాజదూత ఆ అంటరాని అంగనకు ఇలా చెప్పాడు. ఒకప్పుడు ఒక క్షత్రియ కన్య సారంగధరం అని పేరుతో నున్నది. రతీదేవి వంటి సౌందర్య రాశి అయి ఉండేది. లోకంలో గల సుందరాంగులందరూ ఆమెకు దాసాదాసీలుగా కూడా పనికిరాదు. ఇంకా యువకులు ఆమెను చూచి ఉవ్విళ్ళూరుచున్నారని వేరే చెప్పాలి. ఆమె విశ్వమోహిని దైవయోగంతో జారిణిగా మారింది. విలువైన వస్త్రాలంకారాలతో సిగ్గులేనిదై వేశ్య వృత్తిలో జీవిస్తుంది. ఆమె భర్త చిత్రనాముడను. వాడామెను ఎంతగా వారించినా వేశ్య వృత్తి మానలేదు. ఒక రోజున కత్తితో ఆయన ఆ సుందరి గర్భంలో పొడిచాడు. ఇదంతా ఆ దేశపు రాజుకు తెలిసింది. ఆమెకు దండనం విధించాడు. ఆమె ఎంతగానో మహా బాధపడింది. తన పూర్వచరిత్ర తలచుకున్నది. కొన్నాళ్లకు ఆమె చనిపోగా యమదూతలు ఆమెకు తీసుకుపోయి మృత్యులోకంలో నుంచి నానా యాతనలు గావించారు. ఇలా ఉండగా ఆమె మదిరాపానంతో మత్తెక్కి పేలసాగింది. తరువాత ఆమె ఇంటి ఇంటికి భిక్షకు తిరుగుసాగింది. ఒక ఇంట సంకష్ట మహావ్రతం చేస్తున్నారు. ఆమె ఆకలితో వాకిట నిలిచింది. వ్రతాంతమందు భక్తులందరికీ ప్రసాదం పంచిన ఆ గృహిణి వాకిటినున్న ఆమెకు కూడా వ్రత ప్రసాదాన్ని పెట్టగా ఎన్ని రోజుల నుండో ఆకలి అలసటితో ఉన్న ఆమె ఆ ప్రసాదాన్ని స్వీకరించింది. దాంతో ఆ ప్రసాద మహిమ వల్ల శ్రీ మహాగణపతి దూతలు ఆమెను విమానంపై నుంచి శ్రీ గణనాథుని లోకానికి తీసుకుపోయారు. ఇలా దేవదూత చెప్పిన సంకష్టహర చతుర్థి వ్రత మహత్యమాలించిన అంటరాని స్త్రీ ఆ దివ్య వ్రత ప్రభావం వలన మహాతేజముతో దివ్య రూపిణి అయ్యింది. దేవదూత ఆమెను శ్రీ మహాగణాధిప సంస్థానానికి తీసుకుపోయాడు. ఈ అంటరాని స్త్రీ యొక్క చరిత్ర మాలించిన దేవేంద్రుడు శూరసేన మహారాజు మహాదాచర్య సంతోష పారవశులయ్యారు. ఆ అంటరాని అంగనను శ్రీ మహాగణాధిపతి దూతలు విమానంపై నుంచి గగన మార్గాన పదునాలుగు లోకాలు త్రిప్పుతూ శ్రీ మహాగణాధిపతి చరిత్రను ఆమె మూలగా వినిపింపసాగారు. అందువలన ఓ మహర్షులారా, ఈ వ్రత మహత్యమేనని నేను మీకు వివరింపగలనని సూతుడు శౌనకాదులకు తెలిపాడు. అధ్యాయము ఐదు. వశిష్ఠ మహర్షిని చూచి సూరసేనుడిలా అడిగాడు, మహాత్మా, సంకష్టహర చతుర్థి వ్రత మహత్యాన్ని చెప్పమని కోరగా వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాడు. రాజా విను, మాఘ బహుళ మంగళవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరించడం పరమోత్తమం. అంతేకాదు, ఆ సమయాన గావించిన ఈ వ్రతము మూలంగా సర్వకార్యసిద్ధులు అవుతాయి. అది వినిన రాజు వ్రతానికి కావలసిన సంబరాలతో శ్రీ వశిష్ఠ బ్రహ్మర్షి యొక్క ఆజ్ఞానుసారం శ్రీ మహాగణాధిపతిని ముందుగా పూజించి భక్తితో ఆ దేవుని నామజపం గావించాడు. అలాగే సాయం సమయాన శ్రీ వశిష్ఠుల వారిని ఆధ్వర్యుణ్ణి గావించాడు. అరటి బోధులతో మహామండపం నిర్మించాడు. నానా వస్త్రాలంకారాలతో, చంద్ర చామరాలతో, అనేక పుష్పమాలలతో, దివ్య దీపాలంకారాలతో ఉన్న మండపం మధ్య భాగంలో బంగారు కలశస్థాపన చేశాడు. అచ్చట శ్రీ మహాగణాధిపతిని స్వర్ణ ప్రతిమను ఉంచాడు. అచ్చట గల స్వర్ణ మహాగణాధిపతిని ప్రతిమ ముల్లోకాలను వెలిగించి వెలుగులు విరాజిమ్ముతుంది. ఇక కవులు, గాయకులు, పండితులు, వేదవిధులు శ్రీ మహాగణేశ్వరుని దివ్య చరిత్రను దిక్కులు పెక్కటిల్లినట్లుగా మధురగానం చేస్తున్నారు. నర్తకీమణులు నృత్యం చేస్తున్నారు. వైదికులు, పౌరాణికులు హృదయపూర్వకమైన భక్తితో పూజ గావిస్తున్నారు. షోడశోపచారాలతో, పంచామృతంతో, మోదకులతో, లడ్డూలతో, పాయసాన్నం, శర్కరాలతో శ్రీ మహాగణాధిపతునికి మహానైవేద్యం సమర్పించారు. శ్రీ గణనాథుడు సంతుష్టి చెందాలని ఆ రాజచంద్రుడు భక్తితో సమర్పించాడు. దక్షిణ తాంబూలాలిచ్చాడు. శ్రీ మహాగణనాథునికి చాలా ప్రీతికరమైన దుర్వాంకురాలతో అనగా గరికె పూజ గావించాడు. ఇలా పూజ గావించి పూజానంతరం కవులకు, పండితులకు విశేషముగా నూతన వస్త్రాలంకార దానం గావించాడు. ఇలా ఆ రాజచంద్రుడు గావించిన వ్రతానికి శ్రీ గణేశుడు కూడా సంతుష్టుడయ్యాడు. ఆ రాత్రి శ్రీ గజాననుని దివ్య కథాశ్రవణంతో జాగరణం చేశాడు. ఆ రాత్రి అంతా అతని బంధుమిత్రులు, ఆప్తులు అందరూ జాగరణ చేశారు. మరునాడు స్నానం చేసి మరలా శ్రీ గజాననుని ఏకాగ్ర చిత్తంతో పూజించాడు. ఇలా తుష్టనందిన మహాగణాధిపతి తనలాంటి దూతలను విమానమిచ్చి రాజు దగ్గరకు పంపాడు. వినాయకుని విమానాన్ని మహారాజు అధిష్ఠించాడు. దాని మూలంగా లోకాలన్నీ తిరిగాడు. గణాధిపను కృపనందించాడని శౌనకాదులకు సూతుడు తెలిపాడు. సంకష్టహర చతుర్థి వ్రత ఫలితం ఇలా ఉంటుంది. కృతవీర్యుడు, పరమధర్మాత్ముడు, దానశీలుడు, బ్రాహ్మణుల పట్ల దేవతల పట్ల భక్తి కలిగినవాడు, పుణ్యాత్ముడయ్యుండి కూడా అతడికి ఎంతకాలానికి సంతాన భాగ్యం కలుగలేదు. అప్పుడు అతడు తన రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి అడవులకు పోయి కేవలం గాలిని మాత్రమే సేవిస్తూ సంతానం కోసం కఠోర తపస్సును చేయసాగాడు. నేడో రేపో మరణించడానికి సిద్ధంగా ఉన్న పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందలేకపోయాడు. దీనికి కారణం అతడి పూర్వజన్మలోని సంచిత కర్మలు బలీయంగా ఉండడమే.
జన్మాంతరీయమైన ఇతడి పాపం ఏ విధంగా నశించిందో చూడండి. అంతకంటే ముందు ఇతడి పూర్వ చరిత్రను కూడా తెలుసుకుందాం. పూర్వజన్మలో కృతవీర్యుడు ఒక కడజాతివాడు, పరమ దుర్మార్గుడు. ఇతడి దర్శన మాత్రాల చేతనే మన సమస్త పుణ్యాలు హరించకపోతాయి. ఇతడు ఓ సందర్భంలో డబ్బు కోసం పన్నెండు మంది అమాయకులు సత్పురుషులు అయిన బ్రాహ్మణోత్తములను దారుణంగా హత్య చేస్తాడు. ఆ బ్రహ్మహత్య దోషమే అతని తరువాత జన్మలో అంటే కృతవీర్యుడిగా పుట్టిన తర్వాత కూడా వేధిస్తుంది. అయితే ఇతడి కఠినాత్మకుడు దుర్మార్గుడు కూడా అతడికి తెలియకుండానే మాఘకృష్ణ చతుర్థి రోజు చంద్రోదయ సమయంలో గణపతిని స్మరించటం వలన ఒకసారి, మరోసారి, అదే ఆ జన్మలో చివరిసారి కూడా అదే తిథిలో మరణించటం వల్ల తరువాత జన్మలో కృతవీర్యుడనే రాజుగా జన్మిస్తాడు. అనుకోకుండా గత జన్మలో ఇతడు గణపతిని ఏ విధంగా స్మరించాడో చూడండి. అది మాఘకృష్ణ చవితి రోజు చంద్రోదయ సమయం. ఆ రోజు ఈ కఠినాత్ముడికి ఎక్కడా లభించని ఆహార పదార్థాలు లభించాయి. అతడి కుమారుడి పేరు గణపతి. ఈ తిండి పదార్థాలను తన కుమారుడితో కలిసి భుజించటం కోసం గణపతి గణపతి తొందరగా రా అంటూ కొడుకుని పిలుచుకుంటున్నాడు. ఈ కఠినాత్ముడు ఆ రోజు గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన దినం. ఆ రోజునే అందరూ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ రోజు ఏ ఉద్దేశంతోనైనా గాని ఎవరైనా గాని గణపతిని కనుక ఒకసారి స్మరిస్తే చాలు, అతనికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కఠినాత్ముడికి కూడా ఆ విధంగా అనంతమైన పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి అదే మాఘకృష్ణ చవితి రోజున చంద్రోదయ సమయాన అతనికి మరణం సంభవించింది. పరమ పవిత్రమైన ఆ దినాన అతడు మరణించడం వల్ల వైనాయక లోకాన్ని పొందాడు. ఆ పుణ్య విశేషం వలనే మరుజన్మలో కృతవీరుడనే రాజుగా జన్మించాడు. అయితే పూర్వజన్మలో పన్నెండు మంది బ్రాహ్మణులను అకారణంగా చంపిన పాపం వల్ల అతడికి మరుజన్మలో ఎంత కఠోర తపస్సు చేసినా సంతాన భాగ్యం కలగకుండా పోయింది. అయితే కృతవీరుడు కనుక ఒక సంవత్సరం పాటు నియమపూర్వకంగా సంకష్టహర చతుర్థి గణపతి వ్రతాన్ని ఆచరిస్తే తప్ప సంతాన భాగ్యం కలగదని బ్రహ్మదేవుడు కృతవీరుని తండ్రికి తెలియచేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘ బహుళంలోని మంగళవారంతో కూడిన చవితి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు చంద్రోదయ సమయాన ఓ శుభముహూర్తంలో వ్రతాన్ని ప్రారంభించాలి. విధి విధానంతో సాధకుడు ఒక సంవత్సరం పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలి. శమీవృక్షం మొదట్లో కూర్చొని ఉపవాస దీక్ష పరాయణుడై గణపతి మంత్రాన్ని సాయంత్రం అయ్యేంత వరకు వ్రతమాచరించే పవిత్ర దినాన జపించాలి. వ్రతమాచరించే సంవత్సరం కాలం కొన్ని ఆహార నియమాలను పాటించాల్సిన అవసరం ఉంది. శ్రావణ మాసంలో ఏడు లడ్డూలను, భాద్రపద మాసంలో దధిభక్షణ, ఆశ్వేజ మాసంలో ఉపవాసం, కార్తీక మాసంలో పాలను గాని లేదా పానకాన్ని గాని తీసుకోవాలి. మార్గశీర్షంలో నిరాహారాన్ని, పుష్యమాసంలో గోవు మూత్రాన్ని మరియు పానకాన్ని, మాఘమాసంలో తిలాలని, ఫాల్గుణ మాసంలో చక్కెరను మరియు ఆవు నెయ్యిను, చైత్రమాసంలో పంచగవ్యాన్ని, వైశాఖంలో పుష్కర విత్తనాలను, జ్యేష్ఠ మాసంలో ఆవు నెయ్యితో కూడిన భోజనాన్ని, ఆషాఢ మాసంలో మధుభక్షణము చెయ్యాలి. ఈ విధంగా ఎవరైతే క్రమబద్ధంగా నియమపూర్వకంగాను ఒక సంవత్సరం పాటు సంకష్ట గణపతి వ్రతాన్ని ఆచరిస్తారో అటువంటి వారి సమస్త సంకష్టాలు నాశనమైపోతాయి. బిడ్డలు లేని వారికి సంతానం కలుగుతుంది. వారి యొక్క సమస్త మనోభిష్టాలు నెరవేరుతాయి. కళ్ళు లేని వారికి కళ్ళు, మోగవాళ్లకు నోరు, కాళ్ళు లేని వారికి కాళ్ళు తిరిగి వస్తాయి. రాజ్యభ్రష్టులకు తిరిగి రాజ్యం ప్రాప్తిస్తుంది. ఇంతెందుకు, వ్రతాన్ని ఆచరించిన వారికి సమస్త సిద్ధులు చేకూరుతాయి. అది గణపతి దేవుని సంకష్ట చవితి వ్రత వ్రతమహత్యం అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే గణపతిని మించిన వరదైవం మరొక్కరు లేరు. బుద్ధిమంతులలో వరిష్ఠుడు, జ్ఞానులలో అగ్రగణ్యుడైన గణపతికి నేను నమస్కరిస్తున్నాను. ఈ చల్లని తండ్రి దయ మన మీద ఉంటే మనకు అసాధ్యమన్నది ఈ లోకంలో పరలోకంలో కూడా ఉండదు. శ్రీ మహాగణాధిపతి సంకష్ట చతుర్థి వ్రత కథ సమాప్తం. ఇక మీ చేతిలో ఉన్న పువ్వు అక్షంతలు స్వామివారి పాదాల దగ్గర వేసి నమస్కరించుకోండి.